మనకి నిన్న బిగ్ బాస్ మనకి ఏదైతే eight eight members wild card ద్వారా వచ్చారో వాళ్ళు వచ్చిన తర్వాత అయితే మన బిగ్ బాస్ అండి ఎలా ఉందంటే, అంటే బిగ్ బాస్లో నాకు జీవితంలో ఒకటి అర్థమైందండి. అంటే మనం బాగా అంటే ఎవరు తప్పులు చేయరు, కాకపోతే ఏంటంటే ఆ టైం వాళ్ళకి వచ్చేసిద్ది. నేను ఒక పాఠం ఏమి నేర్చుకున్నానంటే ఫేమస్ అవ్వాలంటే ఏదో ఒక మిస్టేక్ చేయాలండి. ఎందుకంటే మామూలుగానే ఈ రోజుల్లో మంచి ఎక్కడా కూడా పని చేయటం లేదు. ఉదాహరణ మన బిగ్ బాసే, మంచి ఎక్కడా పని చేయక బదులు పక్కన పెడితే చెడునే ఈరోజు సమాజం అనేది ఎంకరేజ్ చేస్తుందండి. అది బిగ్ బాస్లోనే నాకు అర్థమైంది. ఎందుకంటే మనం మంచిగా వీడియోస్ చేసుకుంటూ మంచిగా చేస్తే మనకి ఏమి రాదండి, ఏమవదు. ఏదో ఒక దోల పని, ఏదో ఒక చెడ్డ పని చేసో, ఏదో ఒకటి పని చేస్తే అంటే ఏదో ఒకటి కాంట్రవర్సీలు చేసి గొడవలాడి గొడవలు పెట్టుకొని వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి ఇలా తిడుతుంటే ఫేమస్ అయిపోతారండి. ఫేమస్ అయితే ఇలాంటి ఆపర్చునిటీలు చాలా వస్తాయి. అది నేను ఈ దివ్వెల మాధురి అలానే చిట్టి పిక్కలు చూసి చూసే మనం నేర్చుకోవాలండి. ఎందుకంటే ట్రోలర్స్ అందరూ కూడా మేము ట్రోల్ చేస్తున్నాము చిట్టి పికిల్ని, దివ్వ దువ్వాడ దున్నిన దివ్యల మాధురిని ట్రోల్ చేస్తున్నాము అనేసి అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ట్రోల్ చేస్తే ఏముందంటే నాలుగు రోజులు చేస్తారు, పది రోజులు చేస్తారు. వాళ్ళు ఏం పెద్ద నేరాలు హత్యలు ఏమీ చేయటం లేదు, చిన్న చిన్నవి చేశారు. దివ్వెల మాధురి అంటే ఒక సంసారాన్ని కూల్చింది, పక్కన పెడదాము. చిట్టి పిక్కుల వాళ్ళు ఏం చేశారండి, ఏదో ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఏమన్నాడో ఆ అమ్మాయి ఏమందో కానీ మాటలైతే కొన్ని తూలింది, అంతేగాని ఏం బండర్ మిస్టేక్ కాదండి నా నాకు తెలుసు. ఎందుకంటే బండర్ మిస్టేక్ చేసేవాళ్ళు, మనుషులను చంపేసేవాళ్ళు, మనుషులను అన్యాయంగా నరికేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు బేవచ్చంగా ఉన్నారండి. వాళ్ళతో పోల్చుకుంటే చిట్టి పిక్కులు బెటర్. ఎందుకంటే ఆయన ఏమన్నాడో ఆమె ఏమన్నాడో కానీ అంటే అలా కూడా అనకూడదు, బట్ అలా వచ్చేసింది అనేసేసింది. నేను అనేది ఏంటంటే ఈ రోజుల్లో మనం మంచి చేస్తే ఏది మంచి పనికిరాదండి. మనం ఏదైతే చెడు చేస్తామో దాన్నే హైలైట్ అయ్యి ఫేమస్ అవుతున్నారు ఫేమస్ అవుతున్నారు. చిట్టి పిక్కులను ట్రోల్ చేశారు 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 చేశారు, ఏమైంది, ఫుల్ ఫేమస్ అయిపోయారు. వాళ్ళకి యూట్యూబ్ నుంచి నెల నెలకి లక్షలు లక్షలు డబ్బులు వస్తున్నాయి. ఆల్రెడీ ఈ అలేఖ్య అనే అమ్మాయికి మూవీలో ఒక ఆఫర్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్లో ఆఫర్ వచ్చింది. ఇది మనకేంటంటే ప్లాట్ఫామ్, పెద్ద ప్లాట్ఫామ్ కాబట్టి ఇక నుంచి ఆమెకి ఏదో ఒకటి సైడ్ క్యారెక్టర్ అని, ఎందుకంటే ఇండస్ట్రీలో స్థిరపడి ఉండాలని చాలా మంది ఉన్నారండి. ఏదో ఒక చిన్నదన్నా ఆమెకైతే వచ్చింది కదండి, ఆమె పైకి వెళ్ళిపోయినట్టే కదా. ఇప్పుడు మనము ఎలా బ్రతికేమనేది చూస్తారండి. సమాజంలో మంచిగా బ్రతకటం అసలు ఇప్పుడు కరువు అయిపోయింది. ఎవరు కూడా అసలు దాన్ని మంచిగా బతికే వాళ్ళు మంచిగా బతుకుతున్నారు అని అనట్లేదు, చెడ్డగా బతికే వాళ్ళనే ఫేమస్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఈ రోజులను బట్టి ఏం చూస్తున్నారండి, మనిషిని చూడట్లేదు, బంధాలను చూడట్లేదు, ఏం చూడట్లేదు. మనిషి దగ్గర డబ్బు ఉందా, డబ్బు ఉందా, డబ్బు ఉందా. మరి అదే దివ్వెల మాధురి అను చిట్టి పీకలు సంపాదిస్తున్నారండి, వాళ్ళు అన్యాయంగా సంపాదించట్లేదు. అదే అంటుంది, వాళ్ళు మిస్టేక్ చేసారు, చేసి చేయలేదని ఎవరు అంటలేదు. ఆ మిస్టేకే ఈ రోజున వాళ్ళని హైలైట్ చేస్తుంది, అదే వాళ్ళకి ఫుడ్ పెడుతుందండి. ఇది నేను నేను తెలుసుకున్నది అదనమాట. మరి మీ మీరే నా దానికి మీరేమంటారు కామెంట్స్లో తెలపండి. ఇంక మనం చేస్తే దువ్వాడ మాధురి, దువ్వాడ శ్రీనివాసు దున్నిన దివ్వెల మాధురి, ఈమెతే బిగ్ బాస్లోకి వచ్చిందండి. ఆమె ఎంతమంది ఆమెని ట్రోల్ చేశారండి. ఆమె ఒక మిస్టేక్ చేసింది. ఎందుకంటే మన వాణి గారిని భర్తను లాగేసుకోవటం అది మహా పాపం, మహా తప్పు కూడా. ఆ తప్పుకి ఆమెకి దేవుడు ఎక్కడ శిక్ష చేసాడండి? నిజంగా వాస్తవంగా మాట్లాడుకుంటే శిక్ష ఇక్కడ అనుభవిస్తుంది ఎవరు? వాణి గారు అనుభవిస్తున్నారు. ఎందుకంటే భర్త లేడు, పిల్లలకి తండ్రి లేడు, దూరం అయ్యాడు అంటే లేకపోవటం వేరు, ఉండి కూడా దూరం అవ్వటం వేరు కదా. ఇక్కడ దివ్వెల మాధురి ఏంటి లాగేసేసుకుంది, మంచిగా బట్టల షాప్ పెద్దది ఓపెన్ చేపించేసుకుంది. నేను అంటుంది ఏంటంటే, అంటే ఆమె చేసింది నేను తప్పు అంటలేదు, బట్ ఈ రోజులను బట్టి ఇవే నడుస్తున్నాయి అని నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి అక్రమం చేసే ఆమె తప్పు చేసింది, ఒక భార్య దగ్గర నుంచి భర్త లాగేసేసుకుందన్న విషయం కరెక్ట్. కానీ అలాంటి తప్పుకి దేవుడే వాళ్ళకి పరిష్కారం చెప్పాలండి. మరి దేవుడు ఎక్కడ చూస్తున్నాడో నాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఎంతో మంది ఎన్నో ప్రాబ్లమ్స్ తోటి, బాధలతోటి, కష్టాలతోటి బాధపడుతున్నారు. మరి అలాంటిది దివ్వెల మాధురి చేసింది చాలా మిస్టేక్. మరి దేవుడు చూడండి ఆమెకి బిగ్ బాస్ ఛాన్స్ బట్టలు, బట్ ఎగిరెగిరి పడకూడదు, ఏదో ఒక రోజు వచ్చిద్ది. బట్ ఏంటంటే మొత్తానికి ఆమె బిగ్ బాస్ హౌస్కి అయితే వెళ్ళిందండి. ఆమె మామూలుగానే కాంట్రవర్సీ కాంట్రవర్సీ ఎందుకంటే వాణి గారి విషయంలో కాంట్రవర్సీ అయింది, పెద్ద ఇష్యూ అయింది. ఇప్పుడు శ్రీనివాస్ గారు బయట నుంచి ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు బాగా. చూద్దామండి. ఎందుకంటే అందరూ కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటుంది ఏంటంటే ఈ మధ్యలో అంటే ఈ టూ మంత్స్లో వాణి గారికి దగ్గరైతే దువ్వాడ శ్రీనివాసరావు గారు చాలా బాగుంటుంది అనేసి చాలా మంది కూడా నేను వీడియోస్ చూశానండి. మనం కూడా అదే కోరుకుందాము. ఎందుకంటే ఏదైనా ఫస్ట్ మ్యారేజ్ ఫస్ట్ మ్యారేజ్ అనండి. ఏదైనా కానీ డబ్బు కోసమే ఇప్పుడు చూస్తారు. వాళ్ళు ఏంటంటే ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు కలిసి బతికారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక అమ్మాయి పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉంది. బట్ అలానే దివ్వెల మాధురి గారి పిల్లలు కూడా చాలా చిన్న పిల్లలు, చాలా ఫ్యూచర్ ఉండిద్ది. బట్ దేవుడు ఎందుకు కలిపాడో దేనికి కలిపాడో ఆ దేవుడికే వదిలేసేద్దాము. బట్ వాళ్ళ జీవితాలు అయితే దేవుడే సరిదిద్దాలండి, మనుషులు ఎవరు సరిదిద్దడానికి వాళ్ళు వినరనమాట.
పోతే చిట్టి పికిల్ అండి. చిట్టి పికిల్ గురించి మనం చెప్పనవసరం లేదండి. దాదాపు twenty days one month YouTube మొత్తం షేక్ చేసేసారండి. ఎందుకంటే వాట్సాప్లో మెసేజ్లు కానీ బహుశా ఎవరికి వెళ్ళి ఉండవేమో, అన్ని మెసేజ్లు వెళ్ళిపోయినాయి అనమాట. వాళ్ళు కూడా వాళ్ళ చిన్న ఆమె వాళ్ళ అక్క ఉంది కదా, వాళ్ళ అక్క గురించి ట్రోల్ చేశారు, వాళ్ళ అక్క గురించి నానా రకాలుగా చేశారు, ఆమె మ్యారీడ్ అని డివోర్స్ అని ఏదేదో చేశారండి. చేసిన తర్వాత కూడా ఆమె వాళ్ళు ఒక ఆడపిల్లలు కాబట్టి వాళ్ళు డౌన్లోకి వెళ్ళిపోయారు. బట్ మళ్ళీ వాళ్ళు లేచారు లేచారు ఏం చేసింది, మనం ఏదైతే ట్రోల్ చేసామో ఆ అమ్మాయే ఇప్పుడు చాక్లెట్లు బిజినెస్ చేస్తుంది, మళ్ళీ చిట్టి పికిల్ బిజినెస్ పేరు పెట్టి మారుస్తుంది. వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి వచ్చేసి బిగ్ బాస్లోకి వచ్చింది, ఏమైందండి, ఫేమస్ అయిపోయారు. ఇలాగా ఈ రోజుల్లో మంచి కన్నా చెడే ముందుకెళ్తుందని నాకు అర్థమైందండి. నిన్న ఎపిసోడ్లో అయితే మనందరికీ తెలిసిందేనండి. ఇప్పుడు కూడా యూట్యూబ్ షేక్ అవుతుంది. ఏంటంటే మనకి ఈ అమ్మాయి ఉంది కదా, దమ్ము శ్రీజ ఉంది కదా, దమ్ము శ్రీజది అయితే చాలా అన్ఫేర్ ఎలిమినేషన్ అండి. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ భయపడి ఆ అమ్మాయిని ఎలిమినేట్ చేశారనే చెప్పవచ్చు. అదే నాగార్జున సార్ చెప్పారు. ఎందుకంటే పోటీ పడలేను అనమాట. ఎందుకంటే ఆ రింగ్ ఒకటి ఉంది కదా, ఆ రింగ్ వెళ్ళే దాంట్లో మగపిల్లలు కూడా దాటుకొని వెళ్ళింది. సో మరి అలాంటి అమ్మాయిని నేను అదేనండి చెప్తున్నాను, మంచికి ఈ రోజులో చెడ్డు లేదు, ఏదైనా కాంట్రవర్సీలు కావాలి. ఎందుకంటే ఆ అమ్మాయి అక్కడక్కడ వాయిస్ రేజ్ చేసి మాట్లాడుతుంది, కానీ ఆ మాటల్ని వీళ్ళు కన్సిడర్ తీస్తున్నా కానీ ఆ అమ్మాయి కష్టపడి టాస్క్లు ఆడుతుంది కూడా. బిగ్ బాస్ మరి కళ్ళు ఎక్కడ పెట్టుకున్నాడో బిగ్ బాస్ నాకు అర్థం కాలేదు. సుమన్ శెట్టి గారు ఏం ఆడుతున్నారండి ఆట అంటే, బట్ ఆయన ఆడలేదంటే ఆయన ఏజ్కి తగ్గట్టుగా ఆయన ఆటలో ఈమె శ్రీజాతో పోల్చుకొని సుమన్ శెట్టి గారు అంటే ఆయన ఏం తక్కువ కాదండి, ఆయనకి ఓట్స్ చాలా బాగుంది. అంటే ఆట పరంగా ఎవరు ఆడుతున్నారు ఇక్కడ మన బిగ్ బాస్లో ఆట చూడాలి, ఎవరు బాగా ఆడుతున్నారంటే దమ్ము శ్రీజ ఆడుతున్నారు. ఈవెన్ ఏదైతే కళ్యాణ్ ఉన్నాడో అలానే డిమార్ట్ పవన్ ఉన్నాడు, వీళ్ళిద్దరితో పోటీ పడి వాళ్ళకి గట్టి పోటీ ఇస్తుందండి దమ్ము శ్రీజ అయితే. మరి దమ్ము శ్రీజని ఎలిమినేట్ అన్ఫేర్ కాదండి. చూసారా, అమ్మాయి నిజాయితీగా ఆట ఆడిద్ది, అమ్మాయి మాటలు ఎలా మాట్లాడినా కానీ నిజాయితీగా ఆట ఆడింది. కానీ ఆ నిజాయితీకి బిగ్ బాస్లో చోటు లేదండి. దివ్యల మాధురిని తీసుకొచ్చి పడేశారు, చిట్టి పిక్కల్ని తీసుకొచ్చి పడేశారు. తమిళ్లో ఆ అమ్మాయి అయేషా అయేషా ఉంది కదా, ఫుల్ కాంట్రవర్సీ అండి ఆ అమ్మాయి. మీరు తమిళ్లో ఆ అమ్మాయి బిగ్ బాస్ చూస్తే అసలు మగవాళ్ళ మీదకి వెళ్ళిపోయి అరుస్తుంది, అంటే మీదకి వెళ్ళి వెళ్ళి అరుస్తుంది అనమాట. అంత కాంట్రవర్సీలు. ఇప్పుడు సైలెంట్గా ఉంది కానీ కమింగ్ ఎపిసోడ్లు ఈరోజు ఆల్రెడీ తనూజాకి ఆ అమ్మాయికి కాంట్రవర్సీ ఉంది. ఆ అమ్మాయి చాలా కాంట్రవర్సీలు ఫేస్ చేసి ఎలిమినేట్ అయింది. మరి ఆ అమ్మాయిని మన తెలుగు బిగ్ బాస్లోకి ఎందుకు తీసుకున్నారో కూడా అర్థం కావట్లేదు. ఆ అమ్మాయిలో ఉన్న ఉన్నదేంటి, దమ్ము శ్రీజలో లేనిదేంటి గేమ్ పరంగా? ఎందుకంటే ఆ అమ్మాయి యంగు, ఈ అమ్మాయి యంగు, ఈ అమ్మాయి ఎలా ఆడిద్ది ఆయిషా మనం చూద్దాం. కానీ దమ్ము శ్రీజ అసలు ఫాస్ట్గా ఆటలు ఏదైనా బిగ్ బాస్లో ఆట గెలిచి కప్పు కొట్టాలి, అంతేగాని ఆట గెలిచే వాళ్ళని బిగ్ బాస్ భయపడి బయటికి పంపించారంటే అది అన్ఫెయిరే కదా. పోతే దివ్వెల మాధురి ఆట ఏం ఆడిద్దండి, ఆమె కాంట్రవర్సీలు తీసుకున్నారు. నిన్న ఎపిసోడ్ వచ్చేసి మనకి కళ్యాణ్ గారు ఉన్నారు కదా, కళ్యాణ్ గారు మీరు అక్కడ ఉంటే చెప్పాలా ఇంకెలా చెప్పాలా ఏదో మాట అన్నాడని దివ్వెల మాధురి ఓ సించేసేసుకుందనమాట. నేను ఎక్కడున్నా ఏంటాను, నువ్వు ఇక్కడ చెప్తే నేను వినాలా, నీ మాట నేను కూర్చొనే వినాలా నుంచోనే వినాలా అనేసి వంట వండేటప్పుడు కూడా కావాలంటే మీరు వండుకోండి అది ఇది అని అస్తమాన మూత పెట్టిద్ది, దాన్ని తిప్పిద్ది, కూరని మూత పెట్టిద్ది తిప్పిద్ది, మూత పెట్టిద్ది తిప్పిద్ది. పోతే ఇంకా వీళ్ళ బో వీళ్ళ ముసుగులు అనేవి ఇంకా బయట వాళ్ళలేదు. ఎందుకంటే రీతుతో పోల్చుకుంటే శ్రీజ చాలా బాగా ఆడిద్దండి. ఆ రీతు కూడా నోరేసుకొని అరిసిద్దే తప్ప ఆట ఆడిద్ది, ఉపయోగం లేని ఆట ఆడిద్ది. బట్ ఇప్పుడు ఈ కొత్త కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముసుగులు ఇంకా రావాలి. సో నాకు తెలిసి అయితే మంచి ఆట ఆడే అమ్మాయి శ్రీజ వెళ్ళిపోయిందండి, అది అన్ఫేర్. నాకు పెద్దగా ఇంకా శ్రీ ఇంకపోతే భరణి గారు, మనం భరణి గారు ఏమన్నామో తెలియదు కానీ ఆయన ఒక ఫ్యామిలీని సెట్ చేసుకుని కూర్చున్నాడండి. కూతురు అంటాడు, కొంతసేపు ఆ దివ్యని కూతురు అంటాడు, ఈ తనుజాని కూతురు అంటాడు, మొత్తానికి ఒక ఫ్యామిలీ డ్రామా ఆడుతున్నాడు. ఆయన ఆట మర్చిపోయినట్టున్నాడు. ఆల్రెడీ మొన్న ఒక ఆమె చెప్పింది, అవుట్ సైడ్ అమ్మ మీరు ఆటలేదు, మీరు రిలేషన్స్ పెంచుకుంటున్నారని. అదే భరణి గారు చేస్తున్నారు. సేమ్ ఇప్పుడు కూడా భరణి గారు వాయిస్ రేస్ చేసి మాట్లాడితే బాగుండేది. ఆయనకు ఆట ఆడే కెపాసిటీ ఉంది, కానీ ఆయన ఆట ఆడటం పక్కన పెట్టేసి ఎప్పుడు చూసినా దివ్య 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 అంటారు. ఈ దివ్యతో తిరుగుతున్నాడని తనూజ కోపం వస్తుంది, తనూజ ఏమో నానా నాతో తిరగట్లేదు అన్నారు. ఇక్కడ ఆటని గట్టిగా ఆడుతుంది ఎవరు అని అంటే గోల్డెన్ స్టార్ పొందుకున్న మన ఇమ్మానుయేల్ గారండి. ఎందుకంటే ఇమ్మానుయేలు కామెడీ చేస్తున్నాడు, గేము ఆడుతున్నాడు, అందరితో మాట్లాడుతున్నాడు. బహుశా మనకి ఈ ఈ సీజన్లో ఇమ్మానుయేలే రావచ్చండి, గోల్డెన్ స్టార్ అందుకున్నాడు కదా, అలా ఉండాలండి. ఈ దివ్వెల మాధురి ఈ షోలో రావటం ఎవ్వరికి ఇష్టం లేదు. అలానే ఆయిషా కానీ ఇంకొకరు ఎవరో ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారో కూడా తెలీదు. పాపం ఉన్న శ్రీజని పంపించేశారు. శ్రీజ మీద మీ అభిప్రాయం చెప్పండి. అలానే చిట్టి పికిల్ ఓవర్ యాక్షన్ చేసిందండి నిన్న. రాగానే డిమార్ట్ పవన్ వచ్చేసి నన్ను కానీ పడితే ఇక్కటిస్తాను ఇక్కడిస్తానని అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. ఆల్రెడీ ఆమె బయట అన్నీ ఫేస్ చేసింది. ఎందుకంటే డిమార్ట్ పవన్ అనే అతను మనకి బిగ్ బాస్లోనే తెలుసు, బయట ఎక్కడా తెలియదు, నాకైతే తెలియదండి. బట్ రీతు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన బిగ్ బాస్లో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఒక ఏజ్ అంటూ ఉంది కాబట్టి అట్రాక్షన్ అనేది కంపల్సరిగా జరిగిద్దండి. ఎందుకంటే ఆయన ఎంగేజ్లో ఉన్నాడు. రీతు గురించి, రీతుది వరస్ట్ బిహేవియర్, వరస్ట్, ఇంకా ఆమె గురించి చెప్పనవసరం లేదండి. బయట ఎన్ని కాంట్రవర్సీలు నడుస్తున్నాయి ఆమె గురించి మనకు తెలిసిందే. మరి అలాంటి ఆమె దగ్గరికి వచ్చి ఆయన్ని అది చేసి ఇది చేసి అది తినిపించి ఇది తినిపించి, మరి అతను యంగ్ అతను కదా, మరి ఏదైనా కానీ అతను కొంచెం స్కిప్ అవటం కామన్, అది మగవాళ్ళు కదా. సో ఆయన అయినప్పటికీ కూడా డిమార్ట్ పవన్ కొంచెం బ్యాలెన్స్ తప్పాడు. బట్ ఆ బ్యాలెన్స్ సెట్ చేసుకుంటే, ఎందుకంటే ఆయన బ్యాలెన్స్ ఉన్నా కానీ ఎదుటి వాళ్ళు ఉంచాలి కదా, ఎదుటి వాళ్ళని బ్యాలెన్స్డ్గా ఉంచకపోవటమే కదా రీతుది టార్గెట్, అంతే కదా. రీతుని ఎప్పుడు అబ్బాయిల్ని ఏదో ఒకటి గిల్లాలా గిచ్చాలా, వాళ్ళని చెడగొట్టాలా, వాడిని పడగొట్టాలా, వాడిని ఆట ఖరాబ్ చేయాలా, ఇదే చూసిద్ది కదా. ఆమె అలాంటి బిహేవియర్లో ఆమె వల్ల ఉన్నాడనమాట ఇప్పుడు డిమార్ట్ పవన్. మరి అక్కడ నుంచి రావటం అనేది చాలా కష్టమైద్ది. ఎందుకంటే డిమార్ట్ పవన్ కొంచెం అమాయకుడే, కానీ రీతు అమాయకురాలు కాదు కదా, ఆమె చాలా ఇది కదా, చాలా పెద్ద పెద్ద స్టోరీస్ ఉన్నాయి కదా ఆమెకి. ఎందుకంటే మనం బయట చూసింది చూసిన దాన్ని బట్టి, లేకపోతే మనకు పర్సనల్గా ఆమె విషయాలు తెలియదు కదా, మనం చూసినట్టు బట్టే చెప్తున్నాం అనమాట. ఈమెతో పెద్ద చిట్టి పిక్లేదు సుద్దపూసలాగా వచ్చేసి ఓ ఏంటి అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు, నేనైతే నా అస్సలు చంప అంటే చూద్దామమ్మా, ఎందుకు కంగారు, ఎందుకు ముందు ముందు ఉంది కదా, నువ్వు ఎవరికి అట్రాక్ట్ అవుతావో, ఎవరిని ఎలా పెడతావో, ఎవరితో నువ్వు ఎలా మాట్లాడతావో, గేమ్ ఆడతావో, రిలేషన్స్ పెంచుకుంటావో ఆడియన్స్ చూస్తారనమాట. సో ఏదేమైనా శ్రీజ వెళ్ళిపోవటం చాలా బాధాకరం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్లో.